ఇనుము రాడ్లు ఉన్నాయి కదా, వాటి మీద చైన్లు అయితే తెగిపోయి ఉన్నాయి. చాలా వరకు ఆ మీద సేఫ్టీ రాడ్స్ అయితే లేవు. వామ్మో, కడుపు అయితే తేలుతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఏముందయ్యా ఈ వాటర్ ఫాల్. కైసే లగ్ రహా హై మ్యామ్?
बहुत अच्छा है।
बहुत अच्छा है. ఇక్కడ ఈ రాళ్ళని ఏ విధంగా బద్దలు కొడుతున్నారు చూడండి. ఇద్దరు ముగ్గురు ఒక రాళ్ళు మోసినా గానీ చాలా బరువుగా ఉంటదండి. అటువంటిది తల మీద మోస్తున్నట్టే అది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేనైతే ఇక్కడ నుంచి దీని పక్కనే డైంతల్ అనే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నా. పేర్లు అయితే వేరువేరుగా ఉంటాయి, కానీ వాటర్ ఫాల్స్ అయితే వేరే లెవెల్గా ఉంటదండి, అద్భుతంగా ఉంటది. వ్యూ సోడాంగ్ దీని కిందనే ఉందన్నమాట. చాలా లోతు అండి, చాలా రిస్క్ చేసుకుని వెళ్ళాను. ఇక్కడ నుంచి అదిగోండి ఆ వ్యూ కనిపిస్తుంది కదా, అదేనండి డెంతల్. యాక్చువల్గా పైనుంచి వాటర్ వస్తుంది కదా, ఫ్లో అవుతుంది, దాని కిందనే వ్యూ సోడాంగ్ అనేది ఉంటుంది. వాటర్ ఒక్కటే అయినా వ్యూ మారుతుంది కాబట్టి పేర్లు అయితే మార్చారు. అందుకని ఇక్కడ నుంచి అయితే డైంతల్కి వెళ్తున్నా. 1 కిలోమీటరే, ఓకేనా. మన బండి అయితే రెడీ, వెళ్దాం. ఫ్రెండ్స్, అది అవతలకి వెళ్తే సోరా విలేజ్ అనమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. అండ్ చూసారుగా రోడ్ అయితే కొంచెం బాగలేదండి నాకు తెలిసి. వామ్మో, ఈ డెంతల్ ఫాల్ ఎలా ఉందో కానీ మొత్తం పళ్ళన్నీ ఊడిపోయేలాగా ఉంది రోడ్ అయితే. అందుకనేమో డైంతల్ అని పెట్టారు ఇక్కడ. వాటర్ ఫాల్ అంతా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఫైనలీ గైస్, మనమైతే డైన్త్లెన్ ఫాల్స్కి అయితే వచ్చాం. వెనకాల చూడండి బోర్డు ఇక్కడ పెట్టుంది డైన్త్లెన్. అలాగే మన బండి అయితే ఇక్కడ పెట్టుంది. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. ఇందాకైతే మీకు ఇంట్రొడక్షన్ ఇచ్చేటప్పుడు డైన్తల్ అన్నాను కదా, డైన్తల్ కాదండి డైన్త్లెన్ అన్న అక్కడ పెట్టారు. నీళ్ళు అయితే బాగా ఫ్లో అవుతుంది. ఇదంతా చాపరాయి అన్నమాట. చాపరాయి మీద వాటర్ వచ్చి లోయలోకి అయితే నీళ్లు పడుతుంది. మీకు ఇప్పుడు చూపించబోతున్న వాటర్ అయితే ఇదిగోండి. ఆ పైన వెహికల్స్ వెళ్ళడానికి బ్రిడ్జ్ అయితే చేశారు. దీని కిందనే ఇది మొత్తం చాపరాయి అండి. చాపరాయి మీద నీళ్లు ఫ్లో అవుతుంది. డైన్త్లెన్కి మరీ అంత ఎక్కువ మంది రావట్లేదు కానీ పర్లేదండి. ఇక్కడ నుంచి మనం అయితే వ్యూ పాయింట్ చూడొచ్చు. వావ్, వారు వావ్. ఇందాక మనమైతే అదిగోండి అవతల నుంచి మీకైతే చూపించా. ఇప్పుడు మీకు కరెక్ట్గా చూపిస్తే Dainthlen వాటర్ ఫాల్ అనేది 1 2 3. ఇదిగోండి ఈ చాపరాయ మీద నీళ్ళైతే పారి అదిగోండి కింద లోయలోకి అయితే నీళ్లు పడుతుంది. ఆ ముందుకైతే నేను చూపించలేను, ఎందుకంటే అక్కడ వరకు వెళ్ళకూడదు, రిస్కీ అన్నమాట ఇది. మీకు ఇంతకు ముందే వ్యూ చూడగానే వాటర్ ఫాల్ చూపించాను కదా, ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారా? ఈ Dainthlen వాటర్ ఫాల్ నుంచే వస్తుందండి. నీళ్ళైతే ఒకటే, కాకపోతే వ్యూ పాయింట్ అనేది మారుతుంది. నీళ్లు చూస్తే మాత్రం క్లియర్గా ఉందండి. మనం ఇక్కడ నుంచి అయితే స్నానం చేయవచ్చు, కిందికి మనం వెళ్ళకూడదండి. ఈ నీళ్ళు అయితే రాళ్ళనే ఏ విధంగా బొరియలు చేసాయి చూడండి. ఇక్కడైతే చూడండి మొత్తం స్విమ్మింగ్ పూల్లా తయారు చేసింది. ఎంతైనా నీళ్ళకున్న పవరు. సో ఈ వాటర్ ఫాల్ ఉంది కదా, అవతల నుంచి మాత్రమే వెళ్తున్నారు జనాలు, యువతలు అయితే రావట్లేదు. ఇది కూడా రిస్క్ చేసే రావాలి యువతల. మంచి వ్యూ చూపించాలంటే యువతలు మాత్రమే ఉంది, అందుకే ఇటే వచ్చాను. ఈ సిమెంట్తో ఎందుకు కట్టారో తెలుసా? నీళ్ళు అనేది యువతల ఫ్లో అవ్వడానికి ఇక్కడ కట్టారు. చూసారా ఫ్రెండ్స్, నా వెనకాల ఎవరు లేరు, అక్కడ ఫ్రంట్ గేట్ దగ్గర మాత్రమే ఉన్నారు. ఏదేమైనా రిస్క్ చేసి చూపిస్తున్నా మీకు. ఇక్కడ నుంచి మరో అద్భుతమైన వ్యూ. ఇక్కడికి వచ్చామంటే ఒక అర్థం ఉండాలండి, మీకు చూపించాలి. నేను కూడా నా మనసులో ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. చూపిస్తున్నా. 1 2 3. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా కొండ మీద రాయి మీద నీళ్లు పోయి వెళ్ళిపోతుంది. ఈ నీళ్ళు అనేది కొండ నుంచి ఈ లోయలోకి పడి అదిగోండి అలాగా కిందకి పోతుంది. అండ్ కింద ఉన్న కాశీ ట్రైబ్స్కి ఈ నీళ్లతోనే వాళ్ళైతే ఫార్మింగ్ చేసుకుంటారు. ఏదేమైనా మేఘాలయ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఫాల్స్ని చూసి చాలా మనసుకైతే సాటిస్ఫాక్షన్ ఉంది. కిందకు వచ్చామంటే అసలు ఇక్కడ నుంచి లొకేషన్ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మనకి. యువతలు చూడండి, ఈ రాడ్లు అయితే ఇనుము రాడ్లు ఉన్నాయి కదా, వాటి మీద చైన్లు అయితే తెగిపోయి ఉన్నాయి చాలా వరకు. ఆ మీద సేఫ్టీ రాడ్స్ అయితే లేవు. సో అవతల ఎలా వెళ్ళాను అనుకున్నారా? ఇలాగా ఇలా జంప్ చేసి వెళ్ళాను.
చాలా అడ్వాన్స్ చేశానండి. అండ్ మిగతా వాళ్ళు అయితే అదిగోండి ఆ మీద నుంచి ఆ మీద చివరికి వెళ్ళి ఆ వ్యూ పాయింట్ అవతల వరకు వెళ్ళారు. ఈ రెండు ఫాల్స్ అనేది ఏదైతే వ్యూ చూడడం, అలాగే ఈ Dainthlen fall అనేది మనకి ఫ్రీ అన్నమాట. టికెట్ అయితే ఇవ్వలేదు. ఎందుకో మరి ఇక్కడ షాపులన్నీ బంద్ చేసి ఉన్నాయి. ఈ విలేజ్ పీపుల్స్ చూసారా, ఇక్కడ చక్కగా న్యాచురల్ వాటర్ని యూజ్ చేసుకుంటూ బట్టలు అయితే ఉతుక్కుంటున్నారు. హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Signing from Cherrapunji. ప్రస్తుతం నేనైతే చిరపుంజిలో ఉన్నానండి. మరొక అద్భుతమైన వాటర్ ఫాల్ని చూపించబోతున్నా. దానికి నేనైతే దగ్గరలోనే ఉన్నానండి. నా వెహికల్ అయితే అదిగోండి అక్కడ పార్క్ చేశాను. ఇంకా 500 మీటర్లకి కిందకి పోతే అదిగోండి కొన్ని ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడికైతే వెళ్ళి మీకు ఆ వాటర్ ఫాల్ని అయితే చూపిస్తా, ఓకేనా? ఈ హెల్మెట్ వేసి వేసి జుట్టు అయితే ఖరాబ్ అయిందండి. దగ్గరే కదా అందుకే వేసుకోవట్లేదు. వచ్చేసాం మొత్తానికి. కింద మీకు కనిపిస్తున్నట్టుంది కొన్ని ఇల్లులు అయితే, అందుకే స్లోగా వెళ్తున్నా. మన దగ్గర గోప్రో లేదు, అలాగే పైన ఎగిరే పక్షులు లేవు, అందుకని అడ్జస్ట్ అయ్యి వీడియోలు అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం కష్టంగానే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళాలనుకుంటా. కొన్ని వెహికల్స్ అయితే ఆగిపోయి ఉన్నాయి కదా, ఇదేనండి మన సెంటర్కి అయితే వచ్చాం. చూసారా, Mawsawa falls అని ఉంది. లోపలికి వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అటువైపు వెళ్తే సోరా అంటే అదే Cherrapunji అంటారు, ఇటువైపు పోతే షిలాంగ్ వే అనుకుంటా ఇది. అండ్ మనమైతే సెంటర్లో ఉన్నాం. అదిగోండి Mawsawa falls అని ఉంది. మన వెహికల్తో పాటు లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? అండ్ వీడియో తీయడానికి అవ్వట్లేదండి, అందుకని కొంచెం అడ్జస్ట్ అయ్యి తీస్తున్నా. షేక్ అవ్వచ్చు వీడియోస్ అయితే, మీరు కూడా అడ్జస్ట్ అయ్యి చూడండి, ఓకేనా? ఏమనుకోమాకండి. ఫ్యూచర్లో మీ సపోర్ట్ కనుక ఇంకా గట్టిగా ఉంటే నేనైతే గోప్రో కూడా తీసుకోవచ్చు, అండ్ ఆకాశంలో ఎగిరే పక్షి కూడా తీసుకోవచ్చు. మొత్తానికి చేరుకున్నానండి ఇక్కడ Mawsawa falls దగ్గరికి. ఇక్కడ నుంచి ఇంకా ట్రెక్ చేయాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫుడ్ అయితే దొరకదు. ఇటువంటి చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకొని తినాలి. నాకే ఫుడ్ లేదంటే వీళ్ళు చూడండి ఎలా చూసుకొని ఉంటున్నారు. ఒక చిన్న మిక్సర్ ప్యాకెట్ తీసుకొని ఇక్కడ పేపర్ బోట్ అయితే తీసుకున్నా, తాగుదాం. ఇది కూడా ఎంత మాత్రం ఉంటుంది. మీల్స్ దొరుకుతుంది కానీ 100-150 రూపాయలు చెప్తున్నారు. అది not worth. చిన్న గిన్నెలు వేస్తారు. ఇటువంటి ఫ్రూట్స్ తాక్కుంటూ ఇప్పుడైతే వెళ్ళాలి. కడుపు అయితే కొంచెం చల్లబడ్డది. ఇక మనమైతే మన ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి మెట్ల కింద వెళ్ళాలి. ఫస్ట్ అయితే మనం ఫ్రూట్ వాటర్ ఫాల్ చూసాం కదా, సేమ్ ప్రైస్ అయితే ఇక్కడ 50 రూపాయలు తీసుకున్నారండి. కాకపోతే ఆ రెండు వాటర్ ఫాల్ దగ్గర ఫ్రీగా తిరిగాం, అక్కడ ఎవరు తీసుకోలేదన్నమాట. సో చూద్దాం ఈ వాటర్ ఫాల్ ఏ విధంగా ఉంది ఏంటనేది. ఆ వ్యూ చూడడం Dainthlen వాటర్ ఫాల్ అయితే రిస్క్ తీసుకొని చూడాలండి. అందుకేనేమో మనల్ని అయితే ఫ్రీగా అంటే ఎంట్రీ చేయించారు. అండ్ ఒకవేళ క్లోజ్ చేసినట్లయితే తాళాలు వేసి ఉండేవారు, కానీ క్లోజ్ అని లేదు, లేదంటే ఎంట్రీ అని లేదు. మనం ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు. అక్కడ ముందు ముందుకి మీరు వచ్చేటప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మీరు గమనించాలి, ఓకేనా? కాకపోతే ఎక్కడికి వెళ్ళినా 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఇంకా ఈ అడవుల గుండా మనం అయితే వెళ్ళాలి. అండ్ మీకైతే సౌండ్ అయితే వినబడే ఉంటుంది. ఇప్పుడు మాట్లాడుతూనే ఫైనలీ వచ్చేసాం. ఈ వాటర్ ఫాల్ అనేది మనకి దగ్గరలోనే ఉంటుందండి, మరీ అంత దూరంగా వెళ్ళకూడదు. చూపిస్తున్నా, 1 2 3 వెనకాల చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట Mawsawa waterfall. Wow, ఇది కూడా బాగానే ఉందండి. ఇక్కడైతే మనం స్నానాలు చేసుకోవచ్చు అనుకుంటా. ఇదిగోండి, కొందరైతే స్విమ్ చేసుకుంటున్నారు. లోపలికి వెళ్ళి మనం మొత్తం డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇటువంటి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవి అసలు లెక్క చేయకూడదు. ఇవి లెక్క చేసామనుకోండి కొన్ని వందల్లో వేలల్లో ఉంటాయి. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అనుకుంటా, కాకపోతే రాళ్ళు అయితే పడిపోయి ఉన్నాయి. ఇదొక వ్యూ పాయింట్, అలాగే పైనుంచి కూడా ఉంది, మీకు పైనుంచి చూపిస్తా ఇప్పుడు. వావ్, చూసారా ఫ్రెండ్స్, లోపలైతే వీళ్ళు స్విమ్ చేసుకుంటున్నారు, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఏముందయ్యా ఈ వాటర్ ఫాల్ చూడండి. ఆ మేఘాలు వస్తే ఇది మాత్రం అసలు మిస్ కాకండి. ఏ వాటర్ ఫాల్కి వెళ్ళినా కానీ ఇక్కడ రెస్ట్ తీసుకునే జగాలు అయితే బోల్డ్ ఉంటాయండి. మనం ఫ్యామిలీతో కనుక వస్తే, ఫ్రెండ్స్తో ఎవరితోనైనా వచ్చినా బాగుంటుంది. వావ్, ఈ పైన కూడా వాటర్ ఫాల్ అయితే ఉంది చిన్నది, మీకు చూపిస్తా. ఈ మీదకి వచ్చాను కదా, ఇక్కడ కూడా అసలు బాగుందండి. వావ్, ఈ Mawsawa fall అనేది రెండు ఉన్నాయి అనుకుంటా, ఆ కింద ఒకటి, ఇక్కడ ఒకటి. చక్కగా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వచ్చుకొని ఫోటోలు సరదాగా తీసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. మొత్తానికి రావాలయ్యా, రావాలి ఇక్కడికి. నేనైతే ఈ వాటర్ ఫాల్కి మధ్యలో వచ్చాను. ఇదంతా బండరాయి కదా, కాలు జారే అవకాశాలు ఉన్నాయి. పైన చూసారా, పైకి వెళ్ళి మనం అయితే ఫొటోస్ దిగొచ్చు, కాకపోతే జాగ్రత్తగా వెళ్ళాలి. అసలు ఏముందయ్యా ఈ వాటర్ ఫాల్. ఇలాంటి బొక్కలు ఎన్నో ఉంటాయి ఈ రాళ్ళల్లో. నేనైతే ఇప్పుడు వాటర్ ఫ్లో అయ్యే దగ్గర వచ్చా కదా, సౌండ్ వినపడకపోవచ్చు, సైలెన్స్గా వినండి, ఓకేనా? చెప్పా కదా ఫ్రెండ్స్ బొక్క ఉందని, ఇందులో పడిపోయా, నానిపోయా. కొంచెం ఇంతవరకు వచ్చింది ఫ్రెండ్స్, చాలా లోతుగా ఉంది, చూసుకుంటూ నడవాలా.
ఇదొక బొక్క ఉందండి, ఇందులో కూడా పడిపోయామనుకోండి ఫుల్గా అయిపోతాం. ఇక్కడ చిన్న చిన్న రావు ఉన్నాయి, జాగ్రత్తగా నడవాల. ఇక్కడ సరదాగా ఒక పావు గంట అరగంట వరకు ఉండొచ్చండి. బుడ్డి వాటర్ ఫాల్ కదా, ఏదేమైనా మెచ్చుకోకుండా ఉండలేం మనం ప్రకృతిని. ఎన్నో అద్భుతాలు చూడొచ్చు మేఘాలయకు వస్తే. అదుంద్రే
नाम लिख रहा है इधर, नाम लिख रहा है, नाम।
క్యా భయ్యా నామ్ నామ్ లిఖే రే.
हाँ हाँ,
ఓ వీళ్ళైతే పేర్లు రాస్తున్నారండి. Great job bro. క్యా నామ్ లిఖా హై యహా?
Couples name, my girlfriend name and my.
Very good, congratulation.
Thank you.
మనోడు అన్నంత పనే చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, దీపక్ అలాగే దీపిక, మనోడు లవర్ పేరు అయితే ఇక్కడ రాశాడు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి రాళ్ళు అయితే ఇక్కడ వెతుకుతున్నారు వీళ్ళు. మీరు చూడండి ఫ్రెండ్స్, కొత్తగా ఉన్నాయి కదా ఈ రాళ్ళు. పెద్ద వాటర్ ఫాల్ ఉంటే చుట్టుపక్కల కాంపిటీషన్ దీనికి. చూసారా, అవతల నుంచి కూడా వాటర్ అయితే ఫ్లో అవుతుంది. చూసారా మనోడు ఎంత కష్టపడుతున్నారు, ఆర్టిస్ట్ అనుకుంటా మనోడు. బాయ్. ఇక్కడ ఎన్నెన్ని కన్నాలు చేసింది వాటర్. వామ్మో, అందులో గనక పడ్డామంటే చాలా లోతుగా ఉంటాయి అవి. అదిగోండి చూసారా, కిందికి వెళ్ళి ఇప్పుడు మనమైతే స్విమ్ చేద్దాం. ఇది పైన అయితే రాళ్ళండి, ఇవి గుహలా చేశారు.
Don't go that cross that borderline. You have to wear life jacket for it.
Okay okay bro, okay bro, thank you bro. మనోడైతే లోపలికి వెళ్ళొద్దు అంటున్నారు. ఇక్కడికిక్కడే ఎంత పెద్ద లోతేం కాదులేండి, దానికోసం 100 రూపాయలు పెట్టాలా, అవసరం లేదు. జస్ట్ నానేమో లేదు అంతే చాలు. అయితే రాళ్ళు ఉన్నాయి మధ్యలో, ఆ లోపల వెళ్తున్నారు కదా వాళ్ళైతే జాకెట్ వేసుకుని మాత్రమే వెళ్ళాలంటున్నారు మన వాళ్ళు. అమ్మో కడుపు అయితే తేలుతుంది. ఇక్కడ తాడు ఉంది కదా, ఈ తాడు అవతల లోపలికైతే వెళ్ళకూడదు, కానీ మనోళ్ళు రిస్క్ చేసి లోపలికి వెళ్తున్నారు. వీళ్ళు ఎవరో కానీ లోపలికి వెళ్ళి సాహసం చేశారు, మనమైతే వెళ్ళనివ్వట్లేదు, జాకెట్ వేసుకుని లోపలికి వెళ్ళాలంటున్నాడు. కైసే లగ్ రహా హై?
मजा आ गया।
బడియా.
यस।
बहुत अच्छा, बहुत अच्छा लग रहा है, बहुत सुंदर है, बहुत अच्छा है Meghalaya और बहुत अच्छा लगा है आकर के यहाँ।
बहुत అచ్చా.
फॉल्स बहुत सारे हैं, बहुत अच्छा लगा है, बहुत full enjoy करा है, Full enjoy.
Thank you, enjoy. వీళ్ళైతే మొత్తానికి లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు.
अब कैसा लगा है बता दो।
కైసే లగ్ రహా హై మ్యామ్?
बहुत अच्छा है।
बहुत अच्छा है, ఫుల్ ఎంజాయ్.
फुल एंजॉय एकदम फर्स्ट क्लास, एकदम बढ़िया, फर्स्ट क्लास।
ఓకే, లోపలికి వెళ్ళి ఉన్నా బాగుండేదండి. కాకపోతే ఇక్కడ ఒకరు ఉన్నారు కదా, వాళ్ళకి 100 రూపాయలు ఇవ్వాలి, జాగ్రత్త తీసుకోవాలి, లోపలికి వెళ్ళాలి. వద్దులేండి, ఇంకా మనమైతే వెళ్ళిపోదాం. మొత్తానికి మౌసావాలో నీళ్లు తడుపుకున్నాను, అది చాలు. చూసారుగా ఎట్లా ఉంది, ఎక్కడో వేరే దేశంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్నా నేనైతే. ఇందులో అయితే లోతుగా ఉందండి, ఇక్కడైతే స్విమ్ చేసుకోవచ్చు అంటున్నాడు. కాకపోతే వద్దులేండి, ఆ మీద చేయాలనుకున్నా నేనైతే.
Oh, bring there.
అయిపోయింది అయ్యా Swimming, ఇంకేంది. సో గాయస్, ఈ వీడియో ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఈ Mawsawa falls దిగానే స్విమ్మింగ్కి, కాకపోతే తల అయితే నాన్ ప్లే, ఎందుకంటే టవల్ తెచ్చుకోలేదు. ఫ్రెండ్స్ చూసారు కదా Mawsawa fall ఎలా ఉందనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ నుంచి ఇంకో ఫాల్కి అయితే వెళ్తున్నా, మళ్ళీ పేరైతే చెప్పను, నేను అక్కడికి వెళ్ళాక మీకు చెప్తా ఎన్ని కిలోమీటర్లు ఉంది ఏంటనేది. దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్ని చూస్ చేసుకుంటూనే వీడియో అయితే చేస్తా, ఓకేనా. అట్లా వెయిట్ చేస్తూనే ఉండండి, మన వీడియో చివరి దాకా చూడండి, ఓకేనా. అందాక ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ Mawsawa falls చూసిన తర్వాత భోంచేద్దామని ఈ చిన్న కప్ అయితే తీసుకున్నా. 60 రూపాయలు అంటే ఇది చికెన్తోని. ఇది కడుపు నిండుతుందా అంటే లేదు, కాకపోతే అందాక దారుణం అసలు. ఈ 60-70 రూపాయలకి మన దగ్గర కడుపు నిండా తినొచ్చు. చికెన్ ఒకే ఒక పీస్ ఇచ్చారు. చికెన్ అయితే మస్తుగా వండుతారు, రైసే లిమిటెడ్గా. మేం చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే Mawsawa falls చూసి వచ్చాం కదా, దీని పక్కనే Janailer అనే ఫాల్ అయితే ఉంటుందండి. ఇది ఒక చిన్న ఫాలే అయినా మీకు చూపిస్తా, లోపలికి వెళ్ళి ఎంటర్ అవుదాం. మామూలుగానే ఉంటుంది. అదిగోండి నా వెనకాల ఉంది కదా, నేను వెళ్తున్న వేలోనే కనిపించింది. చిన్న చితక ప్రతి ఒక్కటి మీకు చూపిస్తా, ఓకేనా. బాగుంటుందండి, దగ్గరికి వెళ్ళాక మీకైతే చూపిస్తా. అదిగోండి అవతల నుంచి ఒక వే అయితే ఉంది, ఆ వే నుంచి లోపలికి అయితే ఎంటర్ అవుదాం.
నేనైతే చేరుకున్నానండి ఇక్కడ Janailer వాటర్ ఫాల్ దగ్గర. మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేశాను. ఈ మెట్లు కింద నుంచి మనమైతే కిందకి వెళ్ళాలండి. వర్క్ అయితే అవుతుంది ఇక్కడ. ఈ అంకుల్ అయితే చాలా కష్టపడుతున్నారు. హాయ్ హాయ్ దాదా, చాలా కష్టపడుతున్నారు. ఇదైతే డ్రాయి అండి. డ్రాయి మీదనే ఇక్కడైతే అయ్యయ్యో. హాయ్ సిస్టర్, కైసే?
Hi brother.
కోబ్లే సిబూన్, కోబ్లే సిబూన్.
Kublai. Kublai.
మన వాళ్ళు ఏమంటున్నారు అర్థం కాదు నాకైతే, కాకపోతే అదొక్కే ఒక్క భాష వచ్చు మాట. ఇంతకీ కూబ్లీ సిబున్ అంటే చెప్పలేదు కదా, thank you అని అర్థం అండి. మిథిలా అనేది గారో భాష. ఇంకోటి నేపాలీలో thank you అనేది బెటోలా ఒకటి ఉండేది, మళ్ళీ కలుద్దాం అని అర్థం అనుకుంటా అది. సో కాశీ భాషలో కూబ్లీ సిబున్ అనేది thank you అని అర్థం, అందుకే కూబ్లీ సిబున్ అన్న. వీలైతే ఈ పాల కోసం ఎంత కష్టపడుతున్నారు. హాయ్ దాదా, కూబ్లీ సిబున్, కష్టపడుతున్నారు మనలు. అండ్ చూసారా ఇక్కడ రాళ్ళు అయితే ఏ విధంగా పెరుగుతున్నారో, ఇంకా వర్క్ అయితే అవుతుంది. హాయ్ దాదా, బాయ్ బా. వామ్మో. ఇద్దరు ముగ్గురు ఒక రాళ్ళు మోసినా కానీ చాలా బరువుగా ఉంటుందండి. అటువంటిది తల మీద మోస్తున్నట్టే అది. ఇదేనండి Janailer వాటర్ ఫాల్. కాకపోతే చిన్నది, జనాలు ఎవరు రాలేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడ నుంచి ఇంకో వ్యూ అయితే ఉంది, అదిగోండి. ఇదెలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది కూడా బాగానే ఉందండి Janailer వాటర్ ఫాల్, చాలా చక్కగా నీళ్ళైతే పారుతుంది. సో ఫ్రెండ్స్ ఇదేనండి Janailer వాటర్ ఫాల్. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటితో ముగించాలనుకుంటున్నా. అందరికీ బాయ్ బాయ్, అందరికీ నమస్తే. మరో కొత్త వీడియోలో నాకు కలుద్దాం. Sign out from Cherrapunji from Meghalaya. ఇక్కడ ఈ రాళ్ళని ఏ విధంగా బద్దలు కొడుతున్నారు చూడండి, తిన్నగా మొత్తానికి బద్దలు కొడుతున్నారండి. చాలా hard work, very hard work man, good job.